గిట్ల పోతుంది ఇది జెండాలో గిట్ల ఈ గోరీలు చూడు, ఇట్లా చక్క పోతుంది. అయ్యో గిటికి గోరీలు
ఎంత పోతుంది?
యాభై ఫీట్లు యాభై ఫీట్లు ఎగురుతుంది పోతుంది. ఎటు కాకుండా ఈ ఈ దొయ్య ఒక్కటి పోయినా మంచిగా ఉండు, ఆ దొయ్య ఒకటి పోయినా మంచిగా ఉండు. ఈ దొయ్యలు మొత్తం ఇట్లా పోతుంది. ఇటెంత ఆ దొయ్య, అటెంత ఆగం ఆగం అవుతుంది.
మధు ఏక పక్కడం.
నా పేరు చల్లూరు శ్రీలత. మా గ్రామం కాసింపల్లి, డిస్టిక్ భూపాలపల్లి, జయశంకర్ జిల్లా. నేను ఒక రైతు బిడ్డని. నేను మా తండ్రి పేరు లక్ష్మీ మల్లు, అమ్మ సావిత్రి. వాళ్ళ సంతానం మేము ఏడుగురం అక్క చెల్లెళ్ళం. మాకు అన్న తమ్ముళ్ళు ఎవరు లేరు. నాన్నకి కొడుకు ఉంటే ఎలాంటి సహాయం అయితే చేసేవాడో అలాంటి సహాయం నేను చేయడానికి నాన్నకు చేదోడు వాదోడుగా నాకు ఏది వీలైతే అది నాన్నకి సహాయంగా ఉంటున్నాను. ఇప్పుడు వర్షాకాలం ఎంట్రీ అయింది కాబట్టి విత్తనాలు వేస్తారు, వరి పంట తీస్తారు కాబట్టి నాన్నతో పాటు పొలం దగ్గరికి వచ్చి నాన్నకు సహకరించడానికి నాగలి పట్టి, అలాగే పత్తి చేనులో సట్టు కొట్టడం కానీ, పొలంలో జంబు కొట్టడం కానీ ప్రతి ఒక్క పని నాన్నకి నేను సహకరిస్తూ పని చేస్తున్నాను. ప్రతి రైతు బిడ్డ ఇలాగే తల్లిదండ్రులకు ఒక చీపుగా నేను రైతు బిడ్డని అని చెప్పుకోవడానికి కూడా ఈ రోజులలో ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది ఎవరు అనుకోకండి. ప్రతి రైతు బిడ్డ తల్లిదండ్రులకు తప్పక సహకరించాలి అని అందరినీ ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా.